ఆలోచనల మేరకు ఈ తాడిపత్రిలో ఐదేళ్ళు కూడా ప్రశాంతంగా ఉండడం జరిగింది. అదే కాకుండా ఒక్కొక్క మండలంలో ఒక విధంగా, అంటే పెద్దూరు మండలానికి వచ్చేళ్ళకు ఇరిగేషన్ మెయిన్గా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం తప్ప నాలుగు సంవత్సరాలు అప్ టు మార్చి వరకు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది.
పొప్పూరు మండలం జేసీ సొంత గ్రామం ఉన్నటువంటి పొప్పూరు మండలంలో ముచ్చుకోట రిజర్వాయర్కు వాళ్ళ రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు. ఎందుకంటే వాళ్ళ మైనింగ్లన్నీ అక్కడ ఉన్నాయని, ఆ మైనింగ్లకు అన్నిటికీ ఇబ్బందికరంగా ఉంటుందని ఆ రిజర్వాయర్కి ఇవ్వడం ఈ ఇవ్వడం లేదు నీళ్ళు. మేము వచ్చిన తర్వాతనే ఐదు సంవత్సరాలు, ఈ నాలుగున్నర సంవత్సరం కూడా ఆ రిజర్వాయర్కి నీళ్ళు వేయడం కానీ, చాగళ్ళకు కానీ, పెండేకళ్ళకు కానీ నీళ్ళు వేయడం జరిగి ప్రతి రైతుకు కూడా ఆర్థిక భారం పడుకోకుండా, ఒకవేళ నీళ్ళు లేకపోతే గ్రౌండ్ వాటర్లో వాళ్ళు బోర్లు వేసుకొని చాలా ఇబ్బందులు గురవుతున్నారు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కూడా నన్ను చాలా ఆటంకాలు జరిగిన పాదయాత్ర చేసిన అక్కడ ఉన్నటువంటి రైతుల యొక్క కష్ట నష్టాలు కనుక్కొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాళ్ళ ఆలోచనల మేరకే నేను నడుకో నడుచుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఈ కాన్ఫరెన్స్లో ఒక శకం మొదలైంది. జేసీ శకం పోయి ప్రజల యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజల యొక్క అభిప్రాయాల మేరకు ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఇక్కడ నడుచుకుంటే తప్ప ఉనికి కాపాడుకుంటేకి, లేకపోతే నియంత పరిపాలన చేస్తే ఈరోజు నా నామినేషన్లే ఉదాహరణ. అస్మిత్ రెడ్డి గారు కూడా పంతొమ్మిదో తేదీ నామినేషన్ వేసినారు. ప్రజలు కూడా దాన్ని చూపించినారు. ఆ రోజుకు ఈ రోజుకు తేడా కూడా. అంటే నియంత పాలన వద్దు, ఒక రైతు బిడ్డగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని మనం ఆదరిస్తే గ్రామాలు ప్రశాంతంగా ఉంటూ ఏదన్నా కానీ మనం అడగచ్చు అని ఒక ఆలోచన ధోరణితోనే ఈ కాన్షియన్స్లో ఈరోజు రాజకీయాలు కూడా నడుస్తున్నాయి. మళ్ళీ తిరిగి కూడా తాడిపత్రిలో పాతామని, మళ్ళీ ఇక్కడ గెలుస్తామనేదే నా కోరిక. అందువల్ల ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఇక్కడ ఎప్పుడు రేపు నెల పదమూడు తారీఖు వస్తుంది, జేసీ సోదరుల పతనాన్ని మేము ఎప్పుడు చూస్తాము అనే ఆలోచన ఎక్కువగా ఉంది. ఆ పదమూడో తారీఖు కోసమే తాడిపత్రి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. పథకాలు ఈ ప్రభుత్వం నుండి వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పథకాలు ఇక్కడ మేము కూడా ప్రజల ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నందువల్ల మాకు కూడా ఆదరాభిమానులు పెరిగినాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని కూడా మరోసారి మేము చెప్తున్నాం. ఈ జిల్లాలో.